నవీన్ సెల్ పాయింట్ నందు శాంసంగ్ S25, S25 plus, S25 ultra mobiles ని లాంఛనంగా ప్రారంభించిన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవీన పద్ధతిలో ప్రత్యేక సెల్ ఫోన్లను నవీన్ సెల్ పాయింట్లో సరసమైన ధరలకు విక్రయిస్తున్నారని తెలిపారు. కొత్త కొత్త ఫీచర్లు కలిగిన సెల్ ఫోన్లు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. షాపు యజమానులు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి చేత కేక్ కట్ చేయించారు. సోమవారం సాయంత్రం స్థానిక గాంధీ రోడ్డులోని కరూర్ వైశ్య బ్యాంకు పక్కన నవీన్ సెల్ పాయింట్ను ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి చేతుల మీదుగా లాంఛనగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెదేపా పట్టణ అధ్యక్షుడు ఈవి సుధాకర్ రెడ్డి, జిల్లా ఆసుపత్రి కమిటీ మాజీ చైర్మన్ బద్వేలి శ్రీనివాసుల రెడ్డి, కౌన్సిలర్ వంగనూరు మురళీధర్ రెడ్డి, జయలింగారెడ్డి, బచ్చల ప్రతాప్, వీరకుమార్ రెడ్డి, కుతుబుద్దీన్, పల్లేటి రాముడు తదితరులు పాల్గొన్నారు.
S25 ultra, S25 రెండు మోడల్స్ నవీన్ సెల్ పాయింట్ ప్రొద్దుటూరులో ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. కంపెనీ ఏబిఎం గారు, మన రాయుడు సార్ గారు, పెద్ద ఆయన మన ఎమ్మెల్యే గారితో లాంచ్ చేయడం జరిగింది. ఈ మొబైల్ వచ్చేసి only live demos Naveen cell పాయింట్లోనే ఉంటాయి. మేము బయట ఎక్కడ ఉండవు. బయట అమ్మే స్టాక్ అంతా వేరే వేరే ఊర్ల నుంచి ఫైనాన్స్లో ఇది అది తెచ్చినంత అండి. మన సెల్ పాయింట్లో ఒరిజినల్ బిల్ ఉంటుంది, జిఎస్టీ ఉంటుంది. ఎవరు కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి 256 బుక్ చేసుకున్న వాళ్ళకు 512 బుక్ చేసుకున్న వాళ్ళకు 256 ఇస్తున్నారు. మళ్ళీ 10,000 బైబ్యాక్ ఆఫర్ కూడా ఉంది. ప్లస్ మన దగ్గర బుక్ చేసుకున్న ఎక్స్క్లూజివ్లీ 5,000 రూపాయలు ఫ్రీ వర్త్ శాంసంగ్ పాయింట్స్ ఇవ్వబడును. ఎవరైనా సరే ఒక్కసారి వచ్చి చూసి బుక్ చేయగలరని ఆశిస్తున్నాను. నవీన్ cell point, Proddatur, Gandhi road, beside Karur Vysya bank. 30,000 అండి దీని ప్రైస్. యాక్చువల్గా 1,30,000కు 256 సెల్ బుక్ చేసుకుంటే 512 GB ఫ్రీగా ఇస్తారు. ప్లస్ మళ్ళీ 10,000 నుంచి 15,000 వరకు ఆఫర్స్ ఉన్నాయని మన షాప్ ఆఫర్స్.
మన నవీన్ సెల్ పాయింట్ ప్రొద్దుటూరులో ఈరోజు S25 series launch అయింది. మన ఈ జిల్లాలోనే మొదటి మొబైల్ నవీన్ మొబైల్ నుండి అమ్మడం జరిగింది ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. ఈ మొబైల్ వచ్చి శాంసంగ్ నుండి వచ్చింది. యాక్చువల్గా మన ప్రీ బుకింగ్ చేసుకున్న కస్టమర్కి 256 GB rate కడితే చాలు, మనం 512 GB mobile ఇస్తున్నాం. అది నవీన్ సెల్ పాయింట్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మొబైల్ వచ్చి శాంసంగ్ S24 ఏదైతే ఉందో ఏఐ ఫీచర్స్, దానికి నెక్స్ట్ జనరేషన్గా ఈ మొబైల్ వచ్చింది. ఇందులో మెయిన్ మన ఫ్యూచర్ వచ్చి మనం మల్టిపుల్ యాప్స్, అంటే ఒక నాలుగైదు యాప్స్ కలుపుకొని ఏదన్నా సెర్చ్ చేయాలన్నా లేకపోతే ఏదన్నా సేవ్ చేసుకోవాలన్నా, ఎగ్జాంపుల్ ఈ 4వ తారీఖుని ఎవరిదో పెళ్ళి ఉంది, వాళ్ళకి విషెస్ చెప్పాలంటే డైరెక్ట్గా మన వాట్సాప్ నుండే ఆ మెసేజ్ వెళ్ళిపోయేలాగా సెట్ చేసుకోవచ్చు, టైమింగ్స్ సెట్ చేసుకోవచ్చు, మల్టిపుల్ యాప్స్ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సర్కిల్ టు సెర్చ్ అని శాంసంగ్లోనే ఫస్ట్ టైం వచ్చింది. ఆ సర్కిల్ టు సెర్చ్కి నెక్స్ట్ ఎడిషన్ ఇందులో వచ్చింది.